కాంట్రాక్ట్ ఎవరు ఇచ్చిండ్రు? కాంట్రాక్టర్ ఊ అంటే మేము దళితుల మీద దాడి చేస్తున్నాం అంటారు.
పశ్చిమ గోదావరి జిల్లా Tanuku ప్రభుత్వ కార్యకలాపాలలో పారదర్శకత కోసం ప్రజలు సమాచార హక్కు చట్టాన్ని వినియోగించవచ్చునని ఎక్సైజ్ సీఐ మణికంఠారెడ్డి తెలిపారు. ఆయన ఎక్సైజ్ కార్యాలయంలో జరిగిన అవగాహన సదస్సులో మాట్లాడుతూ, రెండు వేల ఐదులో భారతదేశంలో ఈ చట్టం ప్రవేశపెట్టబడిన తరువాత పలు స్కాములు వెలుగులోకి వచ్చాయని, దీనివల్ల విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నాయని చెప్పారు. చట్టం ప్రకారం ప్రభుత్వ సంస్థల నుండి సమాచారం పొందాలంటే ప్రజా సమాచార అధికారిక లిఖితపూర్వకంగా దరఖాస్తు చేయవచ్చని, ఆన్లైన్ లేదా పోస్టల్ మార్గంలో సమర్పించవచ్చని, ముప్పై రోజుల్లో సమాధానం రాకపో రాకపోవచ్చినప్పుడు అప్లికేట్ అధికారికి దరఖాస్తు చేయవచ్చని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ ఎస్ఐలు లక్ష్మి, మధుబాబు, ఇతర సిబ్బందితో పాటు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
సంబంధించి స్టేషన్లో పౌర అధికారి కానీ ఆ దరఖాస్తును తీసుకుని ఆ సమాచారం నా దగ్గర ఉందా లేదా అని ఈ సమాచార హక్కు చట్టంలో ఈ యొక్క ఇదైనా ఉన్నాయి. సమాచార హక్కు చట్టంలో ఫస్ట్ దరఖాస్తు వస్తుంది. ఆ దరఖాస్తు అనేది మనకి ఎక్కడైనా సరే ఇక్కడ ఇక్కడ సమాచారం ఉన్నా ఇక్కడే దరఖాస్తు చేయాలని ఎక్కడా లేదండి. సపోజ్ ఇక్కడ నాకు సంబంధించి స్టేషన్లో ఏమన్నా దరఖాస్తు కావాలనుకో, సమాచారం కావాలనుకోండి, ఇక్కడికి రాలేని పక్షంలో మీరు ఎక్కడో విజయవాడలోనో ఏలూరులోనో ఎక్కడో ఉన్నారు. అక్కడ మీకు దగ్గరలో ప్రాథమిక పాఠశాల ఉంది. ఆ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడి దగ్గరికి వచ్చిన తర్వాత తీసుకొచ్చిన అత్యంత విప్లవాత్మక చట్టాలలో సమాచార చట్టం మొదటి వరుసలో ఉంటుంది. అటువంటి చట్టం మొదటి చట్టమే సమాచార హక్కు చట్టం. అంటే అటువంటి విప్లవాత్మక చట్టం మరొకటి లేదని మనం చెప్పవచ్చు. ఈ యొక్క ఈ యొక్క చట్టాన్ని, సమాచార హక్కు చట్టాన్ని ప్రతి సంవత్సరం కూడా అరవై లక్షల మంది ఉపయోగించుకుంటున్నారు. ప్రపంచంలోనే అతి ఎక్కువ మంది ఉపయోగించుకునే చట్టం ఈ సమాచార హక్కు చట్టం. ఈ చట్టాన్ని తీసుకొచ్చే నేపథ్యం ఏంటి, ఎందుకు తీసుకొచ్చారు, ఏంటి అనేది ఒకసారి తెలియజేస్తాను. ఈ సమాచార హక్కు చట్టాన్ని పంతొమ్మిది వందల పదిహేడు వందల అరవై సంవత్సరంలో స్వీడన్లో మొదటిసారిగా ఈ సమాచార హక్కు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. సమాచార హక్కు చట్టాన్ని పదిహేడు వందల అరవైలో స్వీడన్లో మొదటిసారిగా తీసుకొచ్చడం జరిగింది. తర్వాత దే ప్రపంచంలో దేశాలన్నీ కూడా ఈ సమాచార హక్కు చట్టాన్ని తీసుకురావాల్సిన ఆవశ్యకత గుర్తించాయి. అమెరికాలో యూఎస్ఏలో పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో ఈ సమాచార హక్కు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క భారతదేశంలో సమాచార హక్కు చట్టం గురించి పంతొమ్మిది వందల తొంభై నుంచి కూడా తీవ్ర స్థాయిలో ఉద్యమాలు జరిగాయి. స్వాతంత్ర్య ఉద్యమం ఎలా అయితే ఉద్యమం స్థాయిలో తీవ్రంగా జరిగిందో అదేవిధంగా సమాచార హక్కు చట్టాన్ని కూడా తీసుకురావాలనే ఉద్యమం పంతొమ్మిది వందల తొంభై నుంచి విస్తృత స్థాయిలో పంతొమ్మిది వందల తొంభై నుంచి జరిగింది. పంతొమ్మిది వందల తొంభై నుంచి ప్రపంచీకరణ మరియు ఆర్థిక సంస్కరణ నేపథ్యంలో ప్రభుత్వం యొక్క పరిధి మరింత పెరిగింది.